ఫ్యామిలీకి, ఇతరులకు కూడా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది కదా. సో ఈ దానివల్ల మనం ఏంటంటే ఒక ప్రతిజ్ఞ లాగా తీసుకుంటున్నాము. మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా అట్లాంటివి యూజ్ చేస్తున్నా, లేదా మీకు ద- చుట్టుపక్కల ఎవరన్నా అట్లా వాడాలి వాడుతున్నారు అంటే ఆలోచనలు వచ్చినా కూడా మీరు వాళ్ళకి అవగాహన కల్పించండి. వాళ్ళు వాటి వల్ల ఎట్లాంటి నష్టాలు ఉంటాయి. ఆ, మీకు ఒకవేళ ఎవరైనా అట్లా తీసుకుంటున్నారు అని తెలిసినా కూడా మీరు పోలీస్ వాళ్ళకి కానీ ఎవరైనా అట్లాంటి ట్రాన్స్పోర్ట్ అట్లాంటివి చేసేవి ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీరు చెప్పవచ్చు. దానికోసమని ఇదే ప్లెడ్జ్ తీసుకుంటున్నాము. అందరూ ఒకసారి చేయి ఇలా పెట్టండి. ఉమ్. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంతో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.
జై హింద్.
Thank you అండి.
మరి.